Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఉదయకాలపు కృపా వార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. సమూయేలు 2వ గ్రంథము మరి 15వ అధ్యాయము 20వ వాక్యాన్ని చదువుదాం. సమూయేలు 2వ గ్రంథము 15వ అధ్యాయము 20వ వాక్యాన్ని చదువుకుందాం. కృపా సత్యములు నీకు తోడుగా ఉండునుగాక. హల్లెలూయా. మనం ఇక్కడ ఈ 20వ వాక్యములో మరి రాయబడినటువంటి ఈ మాటని, ఒక చోట రాయబడిన ఈ మాటని మనం చదువుతూ ఉన్నాం. కృపా సత్యములు నీకు తోడుగా ఉండునుగాక అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. నా దేవుని బిడ్డలారా గమనించండి. మరి పరిశుద్ధాత్మ నింపుదల కలిగినటువంటి నీవు నేను కూడా ఇదిగో దేవుని యొక్క సన్నిధానానికి, ఆయన సంఘమునకు నడిపించబడుతున్నటువంటి ఇదిగో మనము కృపా సత్యములు మనకు తోడుగా ఉండునట్లుగా మనం నడుచుకోవటానికి ఇష్టపడాలి. హల్లెలూయా. ఈరోజు నా దేవుని బిడ్డలారా గమనించండి, కృప అలాగనే సత్యము, కృప తోడుగా ఉండాలి, సత్యము కూడా మనకు తోడుగా ఉండాలి. అంటే కృపని నిలుబడి చేయాలి, సత్యములో నీవు ప్రతిష్ఠింపబడాలి. హల్లెలూయా. ఈ రెండు కూడా మనకు తోడే ఉండాలి అని దేవుని వాక్యం కోరుకుంటూ ఉంది. ఈరోజు నేను అంటాను నా దేవుని బిడ్డలారా, ఇదిగో కృపలో నిలిచిన వారు సత్యములో నిలబడతారు, సత్యములో ఉన్న వాళ్ళు కృపను పొందుకుంటారు. చూడండి నా దేవుని బిడ్డలారా, ఈ రెండు కూడా ఇదిగో ఒకదానికొకటి పెనవేయబడి ఉన్నాయండి, ఒకదానికొకటి ఇదిగో జతపరచబడి ఉన్నాయి. అందుకనే దేవుని వాక్యం అంటుంది, కృపా సత్యములు నీకు తోడుగా ఉండనుగాక. మరి మన జీవితంలో ఎంతోమందిని కూడా మనము వీళ్ళు నాకు తోడుగా ఉంటారండి, వీళ్ళు నాకు తోడుగా ఉంటారండి అని అనుకుంటాం. కానీ మనకు తోడు ఉండవలసింది మనుషులు కాదండి, మనకు తోడు ఉండవలసింది బంధువులు కాదండి, మనకు తోడు ఉండవలసింది ఏమిటి అని అంటే చూడండి, కృపా సత్యములట. కానీ పరిశుద్ధ గ్రంథములో ఇంకొక దగ్గర మరి మరొక చోట ఇదిగో నా సన్నిధి నీకు తోడుగా వచ్చునుగాక అని రాయబడి ఉంది. చూడండి, అంటే ఆయా సందర్భాలలో ఇదిగో మరి మన పితరులను ప్రభు నడిపించుచున్నటువంటి ఆ దినములలో ప్రభు అట వారిని నడిపించుటకు ఒకసారి ఆయన సన్నిధిని తోడుగా పంపుతున్నాడు, మరొకసారి ఆయన యొక్క ఇదిగో మరి కృపా సత్యములను తోడుగా పంపుతున్నాడు. కనుక నా దేవుని బిడ్డలారా, ఆ రీతిగా ప్రభు మనకు ఆ కృపా సత్యములు దయచినట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి స్తోత్రములు నాయన. ఇదిగో ఈ ఉదయకాలమున నా తండ్రి అయ్యా నీ మాటలు వినటానికి మీరు ఇచ్చినటువంటి భాగ్యాన్ని బట్టి స్తోత్రాలు అయ్యా. కృపా సత్యాలు నీ వెంట వచ్చునని నాయన మీరు సెలవిచ్చారు కనుక అవును ప్రభా, కృపా సత్యములు మా వెంట వచ్చినట్లుగా మీరు సహాయం చేయమని కృప చూపమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.